ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా కానీ నేను చెప్పేది ఏంటి అంటే, ఈ ఐటీఐ చేసిన పిల్లలకి ఎంత మంచి విదేశ అవకాశాలు ఉన్నాయి అని అంటే, త్రూ టామ్కామ్ గవర్నమెంట్ ద్వారా మీకు జర్మన్ లాంగ్వేజ్ నేర్పించి, అదేవిధంగా రష్యన్ పిల్లలకి రష్యా వెళ్ళడానికి, జర్మన్ వెళ్ళడానికి, జపాన్ వెళ్ళడానికి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. లాంగ్వేజ్ ట్రైనింగ్ ఇస్తాం. అదేవిధంగా మీకు టెక్నికల్ స్కిల్ అప్గ్రేడేషన్ కూడా మేము సపోర్ట్ చేస్తాము. ఎర్నింగ్ అనే విషయానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ శాలరీ వచ్చి ఒక ఇంటర్న్షిప్ పీరియడ్లోనే వాళ్ళకి పర్ యానం నైన్టీన్ ల్యాక్స్ సంపాదించుకునే పరిస్థితి ఉన్నది. మీకు అప్లై చేసుకోవడం రాకపోయినా కూడా మేము సపోర్ట్ చేసి అప్లై చేయించి మీకు సీటు వచ్చిన తర్వాత ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాది తీసుకుంటాము.
మీరు దేశంలో ఏ ప్రాంతం వారైనా సరే కనీసం ఎనిమిదో తరగతి పాస్ అయితే చాలు. ఇక్కడ మీకు తగిన శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తారు. దేశాభివృద్ధికి నైపుణ్యమున్న యువతే నిజమైన బలం. ఆ నైపుణ్యాలను యువతకు అందిస్తున్న అరుదైన సంస్థ హైదరాబాద్లోని ప్రభుత్వ Industrial Training Institute Mallepally. పంతొమ్మిది వందల యాభై నాలుగు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్థాపించిన ఈ సంస్థ ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇప్పటి వరకు సుమారు ముప్పై ఎనిమిది వేల మందికి పైగా యువతీ యువకులకు వృత్తి నైపుణ్య శిక్షణ అందించి జీవితంలో సెటిల్ అయ్యేలా చేసింది.
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయ్యి నా ఐటీఐ ఫస్ట్ ఏషియాలోనే నెంబర్ వన్ ఐటీఐగా ఉండింది. ఎందుకంటే ఇక్కడ అన్ని ట్రేడ్స్ ఉండేవి. అంటే మన ఎక్కడా లేని ట్రేడ్స్ అన్నీ కూడా ఇక్కడ Mallepally ఐటీఐలో ఉండేవి సార్. అండ్ తర్వాత ఏమైంది అని అంటే, ప్రస్తుతం ఉన్న డెవలప్మెంట్స్ని బేస్ చేసుకుని ఏషియాలోనే ఫిఫ్త్ పొజిషన్లో మన Mallepally ఐటీఐ ఉంది సార్. అంతేకాదు, Mallepally ఐటీఐలో ఉన్న ఇంకొక గొప్పతనం ఏంటి అంటే, ఆల్మోస్ట్ లక్ష మందికి పైగా పిల్లలు ఈరోజు ప్లేస్ అయ్యి ఉన్నారు. అందరూ కూడా దేశ విదేశాల్లో ఉన్నారు. ఇక్కడ మన ఒక్క మన తెలంగాణలోనే ఈ పిల్లలు ఉన్నారని కాదు, దేశ విదేశాల్లో ఉన్నారు సార్. మంచి పొజిషన్లో ఉన్నారు, మాకంటే ఎక్కువ శాలరీస్ డ్రా చేస్తున్నారు. We are very happy. And కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా ఆల్మోస్ట్ మా ఐటీఐలో చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ అదే చెప్తారు ఏంటి అంటే, అమ్మా మేము మీ ఐటీఐలో ఫస్ట్ మేము ఇక్కడ చదువుకున్నామమ్మా, ఐటీఐ చేసామమ్మా అని. సో చాలామందికి ఈ ఐటీఐ యొక్క గొప్పతనం తెలుసు సార్. ఇక్కడ జాయిన్ అయిన ప్రతి పిల్లవాడికి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చే బాధ్యత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకుంటున్నాను అండ్ చేశాము. లాస్ట్ ఇయర్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్ని మేము ప్లేస్ చేశాము. అదే ధైర్యంతో చెప్తున్నాను, ఐటీఐలో ఎవరు జాయిన్ అవ్వాలనుకున్నా కానీ వస్తే మాత్రం హార్దిక స్వాగతం, మీకు మాత్రం ప్లేస్మెంట్ గ్యారంటీ నేను ఇస్తాను అని చెప్పగలుగుతాను సార్.
ఈ ఐటీఐలో ముప్పై ఒక్క ట్రేడ్స్, యాభై ఎనిమిది యూనిట్ల ద్వారా సంవత్సరానికి పన్నెండు వందల ఎనభై నాలుగు మందికి శిక్షణ ఇచ్చే సామర్థ్యం ఉంది. కేవలం పుస్తక జ్ఞానమే కాకుండా పూర్తిగా పరిశ్రమలకు అవసరమైన ప్రాక్టికల్ నైపుణ్య శిక్షణ ఇక్కడి ప్రత్యేకత.
మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా ఈ ఐటీఐలో అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సులు కూడా ప్రారంభమయ్యాయి. రోబోటిక్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, solar technology, industry four point zero కోర్సులు ఇవన్నీ అపారమైన ఉద్యోగావకాశాలు కల్పిస్తాయి. ప్రతి సంవత్సరం క్యాంపస్ ఇంటర్వ్యూలు, జాబ్ మేళాలు నిరంతరం జరుగుతూ ఉంటాయి.
అడ్వాన్స్డ్ సిఎన్సి కానీ, ఎలక్ట్రిక్ వెహికల్ కానీ, అండ్ ఇంకొకటి వచ్చేసి రోబోటిక్ వెల్డింగ్ అనమాట. అండ్ ఇంకొక ట్రేడ్ ఏమో ఆర్టిజన్ యూజింగ్ అడ్వాన్స్డ్ టూల్స్. దాంట్లో ఏంటంటే మాకు three D printing machine, laser cutting machines ఇవన్నీ ఉంటాయి. అండ్ అవే కాకోకుండా అజనా లెన్స్ అని చెప్పేసి హ్యాస్ అజనా లెన్స్ హై క్వాలిటీ సిమ్యులేటర్స్ అనమాట. ఈ సిమ్యులేటర్స్ సిఎన్సి తోటి అనుసంధానమై ఉంటాయి. సిఎన్సి లేత్, సిఎన్సి మిల్లింగ్ ఈ మిషన్స్ ఉంటాయి. దాంతోపాటు three D printing machines, laser cutting machines ఇవన్నీ కూడా ఆర్టిజన్ ట్రేడ్లో ఉంటాయి సార్. ఇవన్నీ కాకుండా వీళ్ళకి ఎంపీసీఐ అని చెప్పి manufacturing process control and automation అని చెప్పేసి అది ఆటోమేషన్కి సంబంధించింది. సో ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రేడ్స్ ఉన్నాయి. ఈ వీటితో పాటు basic designer and virtual verifier, అది యాక్చువల్గా ఏంటి అంటే దాంట్లో క్యాటియా అండ్ ఆన్సిస్ ఉంటుంది. అంటే designing of the industry designs, mechanical designs, అదేవిధంగా వాటి అనాలిసిస్ కూడా ఉంటుంది. బయట అయితే ఇంజనీరింగ్ ట్రైనీస్కి ఇది థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో ఉండే సిలబస్ మీద వీళ్ళు డే వన్ నుంచి అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో వీళ్ళు ఇది మొత్తం దీని మీద ప్రాక్టికల్గా వర్కౌట్ చేస్తారు. ఇంతకుముందు టర్నర్ పిల్లలు సిఎన్సి బయటకు వెళ్ళి మేము సిఐటిడిలో కానీ ఎక్కడన్నా కానీ సిఎన్సి ట్రైనింగ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీకి ఈ టర్నర్ పిల్లలు కూడా అంటే రె రెగ్యులర్ ట్రేడ్స్ టర్నర్ కానీ మెషినిస్ట్ వాళ్ళు కూడా ఇక్కడ సిఎన్సి విఎంసీల మీద ట్రైనింగ్ అయ్యి బయటకు వెళ్ళి ఒక థర్టీ థౌజండ్ మినిమం బే శాలరీ తోటి స్టార్ట్ అవుతున్నారు.
శిక్షణ పూర్తి చేసిన వారిలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మంది అప్రెంటిస్షిప్లో చేరుతున్నారు. పలు అంతర్జాతీయ సంస్థలతో భాగస్వామ్యం ఈ ఐటీఐకి మరో ప్రత్యేకత. ఈ సంస్థ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా గుర్తింపు పొందింది. అఖిల భారత స్థాయిలో బెస్ట్ ఐటీఐ అవార్డులు సాధించింది. ఇక్కడ శిక్షణ పొందిన యువత దేశ విదేశాల్లో అత్యధిక వేతనాలతో ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. శిక్షణ పొందిన యువతకు తొంభై ఐదు శాతం అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వ ITI Mallepally ముందుకు సాగుతోంది.
ఐటీఐ చేయాలనుకున్న పిల్లలందరూ కూడా ఎవరైతే టెన్త్ పాస్ అయి ఉంటారో, లేదు ఇంటర్ డ్రాప్ అయి ఉంటారో, లేదా డిగ్రీ డ్రాప్ అయి ఉంటారో, నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించే వాళ్ళు ఎవరూ కూడా నిరాశ చెందొద్దు. Government ITI Mallepally నుంచి ఒక ప్రిన్సిపల్గా నేను చెప్తున్నాను, ప్రతి ప్రిన్సిపల్ అంటే మీ నియర్ బై ప్రిన్సిపల్ నెంబర్లు అందరివి కూడా ఆన్లైన్లో ఉంటాయి, వెబ్సైట్లో ఉంటాయి. సో వాళ్ళకి మీరు కాల్ చేశారు అని అంటే, లేదు మాకు కాల్ చేశారు అని అంటే ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఎప్పుడు అప్లికేషన్ ఇవ్వాలి అనేది చెప్తాము. అప్లికేషన్ డేట్ నుంచి మీ అడ్మిషన్ వరకు మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. మాకు అడ్మిషన్స్ క్వాలిఫికేషన్ వచ్చి tenth class passed out candidates బేసిక్గా, అండ్ ఇంకొకటి లైక్ వెల్డర్ ట్రేడ్ కానీ ప్లంబర్ ట్రేడ్ కానీ దానికి మాత్రం జస్ట్ వాళ్ళు ఎయిత్ పాస్ అయితే సరిపోతుంది. దీంట్లో కూడా ఏంటంటే ఈ మెరిట్ని బట్టే ఆన్లైన్ అడ్మిషన్స్ ఉంటాయన్నమాట. ఫేజ్ వైజ్గా ఉంటాయి. First phase, second phase, third phase, fourth phase. First ఫేజ్లో జనరల్ పూల్ అంతా ఫిల్ అవుతారు, రిజర్వేషన్ కేటగిరీస్ అంతా యాజ్ it is fill చేస్తారు. ఇంకా సెకండ్ ఫేజ్ నుంచి మాత్రం వాళ్ళు అదే క్రైటీరియాని కంటిన్యూ చేసుకుంటూ ఇంకా ఎవరైనా డ్రాప్ అవుట్స్ ఉన్నా కానీ, లేదు ఇంకా సీట్స్ మిగిలి ఉన్నా కూడా second phase, third phase, fourth phase అలా అంటిల్ ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ మనకి అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతుంది సార్. ఈ అడ్మిషన్లో ఎవరైతే అడ్మిట్ అవుతారో మాకు సిలబస్ కానీ మా గైడ్ లైన్స్ కానీ అన్నీ కూడా డైరెక్టర్ జనరల్ ఆఫ్ ట్రైనింగ్ నుంచి వస్తాయన్నమాట. దాన్ని బేస్ చేసుకుని మేము ట్రైనింగ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఈ ఎవరైతే ఇప్పుడు ఈ ట్రై ఈ పిల్లలు ఎవరైతే మేము ఆన్లైన్లో అడ్మిషన్ తీసుకున్న పిల్లలు ఉన్నారో మళ్ళీ స్టేట్ పోర్టల్ నుంచి సెంట్రల్ పోర్టల్లోకి మేము మళ్ళీ దాన్ని కన్వర్ట్ చేస్తాము. వాళ్ళు అందులో సెంట్రల్ పోర్టల్ ఎలా ఉంటుంది అని అంటే that is a unique portal all over the India. అన్ని స్టేట్ వాళ్ళ డేటా అంతా కూడా సెంట్రల్లో ఉంటుందన్నమాట. I'm the principal of Vijayanagar I T I and Mallepally I T I sir. Mallepally ఐటీఐలో almost మాకు twelve hundred and eighty seats ఉన్నాయండి. అందులో మాకు థర్టీ టూ ట్రేడ్స్ ఉన్నాయి. దాంట్లో ఈ థర్టీ టూ ట్రేడ్స్లో ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రేడ్స్ కొత్తగా ఈ ఇయర్ స్టార్ట్ అయినవి. లాస్ట్ ఇయర్ ఒక నాలుగు ట్రేడ్లు స్టార్ట్ అయ్యాయి సార్. ఈ ఇయర్ ఇంకో రెండు ట్రేడ్లు అడిషనల్గా యాడ్ అయ్యాయి. ఇది సీఎం గారు టాటా వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి టాటా వాళ్ళు మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది మాకు మొత్తం ఎక్విప్మెంట్ అండ్ మెషినరీకి సపోర్ట్ చేశారు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద. అండ్ రిమైనింగ్ వచ్చేసేసి గవర్నమెంట్ సపోర్ట్ చేసింది సార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఎవ్రీథింగ్ కూడా government support, Telangana government support చేసింది. ఫైనల్గా ఒక మాట చెప్పదలుచుకున్నాను. మారుమూల ప్రాంతాల నుంచి కానీ దేశంలో నలుమూలల ఎవరైనా కానీ ఎయిత్ పాస్ అయిన పిల్లలు కానీ టెన్త్ పాస్ అయిన పిల్లలు కానీ ఎవరు ఉన్నా కూడా ఈ ఐటీఐలో చదువుకున్న పిల్లలు ఖచ్చితంగా ఈ ఐటీఐలో చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అందుకే చెప్తున్నాను, ఎవరు కూడా ఐటీఐ చేస్తే మేము మళ్ళీ ఏం చేయాలి అనే ఆలోచన లేదు. వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను.
చాలా ఇండస్ట్రీస్ రెడీగా ఉన్నాయి మీకు ప్లేస్మెంట్ ఇవ్వడానికి. సో మేము కూడా మీకోసం ఖచ్చితంగా మాకు స్కిల్లింగ్ ఇచ్చి, అప్ స్కిల్లింగ్ ఇచ్చి, మీకు ఇండస్ట్రీ రిలవెంట్ ట్రైనింగ్స్ కూడా ఇప్పించి మిమ్మల్ని ఇండస్ట్రీస్కి పంపిస్తాము. మీ ఫ్యూచర్ మాత్రం చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. దానికి నేను యాజ్ అ ప్రిన్సిపల్గా మీకు భరోసా ఇస్తున్నాను.
ఇది కేవలం ఒక శిక్షణ సంస్థ కాదు, ఇది యువతకు ఉపాధి, ఆత్మవిశ్వాసం, అద్భుతమైన భవిష్యత్తు ఇచ్చే ఒక నమ్మకమైన వేదిక. ప్రభుత్వ ITI Mallepally, నైపుణ్యమే విజయానికి మార్గం.